అమ్మ నీకు తోడు ఎవరు లేరన్నావు, వాళ్ళెవరు?
ఎవరండి?
అగా అంత క్యూట్గా కూర్చొని ఉంది.
పిల్లి నన్ను వదలదండి, వదలదు.
పిల్లి వదలదా మీకు తోడా? మీ ఆయన పిల్లయ్యి మిమ్మల్ని వదలకన్నా చూడండి ఎలా కనిపెట్టుకొని కూర్చొని ఉందో.
వచ్చారేమో.
ఇప్పటి వరకు లోపల ఎక్కడో ఉంది, మా ఆవిడ దగ్గరికి ఎవరు వచ్చారా చూడడానికి అని చెప్పేసి అని పిల్లి గారు మిమ్మల్నే చూస్తున్నారు. సరే మరి నువ్వు వంట అది చేసుకోగలుగుతావా?
ఒక పూట వండుకుంటానండి, 2 పూటలు తింటాను.
ఇవాళ ఏం కూర వండుకున్నావు?
ఇదిగో ఈ వంకాయ పాదే నాకు కూర సరిపోతున్నది, చాలు నాకు 2 కాయలు అయితే సరిపోతాయి కూర, అంతే కదా.
అవును, మధ్యాహ్నానికి ఒక వంకాయ, సాయంత్రానికి ఒక వంకాయ.
ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి.
నీకు బియ్యం ఇస్తాను, తీసుకుంటావా? బా ఎంత బాగా నవ్వే. డబ్బులు అవుతాయి, కాకపోతే మేము డబ్బులు తీసుకుంటాం అన్నమాట, ఊరికే ఇవ్వకూడదు.
ఆహా,
25 కిలోలు 100 రూపాయలు.
ఉందా?
100 రూపాయలే.
ఇది కొబ్బరి నూనెమో.
అవునమ్మా కొబ్బరి నూనె. ఏమ్మా అది కూడా వద్దా?
వద్దులేండి అమ్మ, అమ్ముకో మరి, నాకు అన్ని నాకే ఇచ్చేస్తే నా దగ్గర డబ్బులు మరి.
ఏమ్మా పర్లేదు, నీకు ఏదైనా కావాలంటే తీసుకో, 1 2 తీసుకో, ఇంకో 2 3 తీసుకో. అమ్మా నమస్తే, మీ పేరేంటి?
నమస్తే అండి, నా పేరు డొంకాడ రాజులమ్మ.
రాజులమ్మ గారా? మీరు రాజులా? మీ పేరు రాజులమ్మ.
కాదండి, పేరు రాజులమ్మ, ఇంటి పేరు డొంకాడ, డొంకాడ రాజులమ్మ.
ఆహాహా. ఓకే, ఇంట్లో ఎవరెవరు ఉంటారమ్మా?
ఎవరు లేదండి, మా ఆయన చనిపోయారు, కూతురు చింతపల్లి ఉన్నది, ఇల్లు కోడాళ్ళు ఎవరి ఇల్లు వాళ్ళే. నేను
మీ సొంత కోడలేనా
ఒక్కరిదాన్ని ఇక్కడ
అమ్మా? మీ అత్తగారేనా? సొంత అత్తగారేనా?
సొంత అత్తదాన్ని.
మీ హస్బెండ్?
ఉన్నారు, జీవితం ఉన్నారు, కానీ ఇక్కడ ఉన్నారు, మనలో లేరు.
ఆహా, మీ కోడలు ఉన్నారు కానీ కొడుకు ఎక్కడికో వెళ్ళిపోయాడు.
పెద్ద కోడలు చనిపోయాడు,
కొడుకులు ఉన్నారు కానీ చచ్చిపోయారు మీకు.
అది
అదే ఒక చచ్చిపోయారు, ఎక్కడ ఉన్నారో తెలియదు, బ్రతుకున్నారో లేదో తెలియదు.
ఎక్కడ ఉన్నారో. పెద్ద కొడుకు మాత్రం చనిపోయాడు. ఈ అమ్మ పెరిమిటి ఉన్నాడు, కానీ భగవంతుడి దయ వల్ల కనిపించాడు. ఎక్కడ ఉన్నాడు, ఏ పట్టణాన్ని.
నీకు ఉంటే ఏంటి లేకపోతే ఏంటి? వెళ్ళిపోయి ఎన్నాళ్ళు అవుతుంది?
5-6 సంవత్సరాలు ఎక్కువ అవుతుంది.
ఎక్కువే అవుతుంది.
11 సంవత్సరాలు అవుతుందా?
అవుతుందండి, ఇంకా 15 అవుతుంది, 11.
ఇంకా అలాంటప్పుడు ఉన్నారో లేరో ఏమయ్యారో మైండ్.
లేరో తెలియదు. చింతపల్లి
అమ్మ నీకు తోడు ఎవరు లేరన్నావు, వాళ్ళెవరు?
ఎవరండి?
అగా అంత క్యూట్గా కూర్చొని ఉంది, అంత ముద్దుగా పిల్లి.
పిల్లే. పిల్లి నన్ను వదలదండి, వదలదు.
పిల్లి వదలదా మీకు తోడా?
తోడే మరి.
మీ ఆయన లేరని ఆవిడ ఉంటుందేమో, మీ ఆయన పిల్లి అయిపోయారేమోనమ్మా. మీ ఆయన పిల్లి అయ్యి మిమ్మల్ని వదలకన్నా చూడండి ఎలా కనిపెట్టుకొని కూర్చొని ఉందో.
వచ్చారేమో.
ఇప్పటి వరకు లోపల ఎక్కడో ఉంది, మా ఆవిడ దగ్గరికి ఎవరు వచ్చారా చూడడానికి అని చెప్పేసి అని వచ్చిందనమాట. చూడండి ఆవిడ మిమ్మల్ని చూస్తుంది, ఆయన సారీ పిల్లి గారు మిమ్మల్నే చూస్తున్నారు. <laughs> మీ ఆయన బాగా చూసుకుండేవారా మిమ్మల్ని?
ఈ మరి చూసుకునే వాళ్ళమ్మా.
పిల్లిని కాదు. ఏం చూసుకుండేవారు?
ఏటి మరి ఇంకా ఇంటికి నీళ్ళు చుక్కలు అవి తెచ్చేవాళ్ళు, కర్ర పుల్లలు తెచ్చేవాళ్ళు, ఇంకేటి చూసుకుంటారు వాళ్ళు.
ఏంటి ఇంట్లో మగాళ్ళు నీళ్ళు తెస్తారా?
మరి తెస్తారండి, మాకు ఏజెన్సీలో తెస్తారు.
అవునవును, కావిళ్ళు మోసుకొని
కావాలి ఉంటాయి కదా, తెస్తారు.
కావిళ్ళతో వాళ్ళే తెచ్చేవారు.
వాళ్ళే తెస్తారు.
మీరేం చేసేవారు?
మేము కూడా ఇంకేదో మరి వంట పని కానీ ఏదో ఒకటి మేము చేసుకుంటాం కదా. ఇప్పుడు దంపులు అవి లేవు కదండి మరి.
ఓకే, ధాన్యం అవి ఉంటే దంచుకొని
ఇంకా మిల్లులు ఉన్నాయి కదా ఇప్పుడు.
ఇప్పుడు.
అప్పుడు మాత్రం దంపులే దంచుకోవడం తినడం. ఏం చేద్దాం
ఎక్కువ ఏం తినేవారు అప్పట్లో?
అప్పట్లో ఏటండి ఇంకా ఏదో వంకాయ కూర, ఇంక ఇయే ఎప్పుడు తిన్నా ఏటి తింటాం మన గుమ్మడికాయ కూర, బీరకాయ,
దంపుడు బియ్యం తినే అంటే చోళ్ళు,
సోళ్ళు,
సజ్జలు అలాంటివి తినేవారా? ఓన్లీ వైట్ అన్నం తినేవారా?
వైట్ అన్నం అన్నీ మేము తినేవాళ్ళమమ్మ. కలిపి ఇంకా ఆ కూడు ఈ కూడు ఎంచకుండా అన్నీ తినేయడమే.
సర్లే, ఇప్పుడు జనరేషన్ అప్పుడు జనరేషన్ ఇప్పుడు కలిపి కొట్టేస్తుంది. ఏదైనా అంటే మళ్ళీ అర్థమైనట్టు.
మరి ఏది ఉంటే అది తినక తప్పదమ్మా.
ఓకే, నేను
మనం ఎంచితే ఎలాగా, ఎంచకూడదు.
సరే అమ్మా, నీకు ఎంతమంది సంతానం?
ముగ్గురు అమ్మ, ఇద్దరు మగోళ్ళు, అమ్మాయి పుట్టినోళ్ళే ముగ్గురు,
ఓకే, పుట్టిన ముగ్గురు పిల్లల్లో ఇద్దరు లేరు, ఒక ఉన్న ఆడపిల్ల ఎక్కడో ఉంది.
ఇద్దరు లేరు. ఎక్కడ చింతపల్లి అవతలు ఉన్నది.
సరే మరి నువ్వు వంట అది చేసుకోగలుగుతావా?
మరి కొద్ది కొద్దిగా ఇదిగో కూర పెట్టుకున్నాను, కొద్ది కొద్దిగా అలాగా చేసుకుంటున్నాను. మరి ఏం చెయ్యాలా, ఒక పూట వండుకుంటానండి, రెండు పూటలు తింటాను.
ఒక పూట అన్నం రెండు పూటలు తింటావు.
మరి ఏం చెయ్యనమ్మా.
ఇవాళ ఏం కూర వండుకున్నావు?
ఇయ్యేలా లేదమ్మా, గుమ్మడికాయ కూర వండుకున్నాను.
ఈ వయసులో కూడా గుమ్మడికాయ కూర తింటున్నారా?
మరి ఏం చేద్దామమ్మా,
ఆహా, ఓకే.
మాకు పండినాయి, ఏజెన్సీ పండినాయి
ఈ పక్కన మిరప చెట్లు ఇవన్నీ ఉన్నాయి.
లేవండి. మిరప ఇది ఒక్కటే ఉన్నది ఇక్కడ మిరప చెట్టు.
అదేలే.
నేను ఇంకా బాగులేక తోటలో వేయలేదు కదా, లేకపోతే బొల్లెడి మిరపకాయలని గుమ్మడికాయలని.
మీరే ఇంటి ముందు అలా పండించుకున్నా అక్కడ వంకాయల చెట్లు కనబడుతున్నాయి.
ఇదిగో ఈ వంకాయ పాదే నాకు కూర సరిపోతున్నది. కానీ కోతులు బాబు, కోతులు తినేస్తున్నావు కోతులు.
అయ్యయ్యో, మరి వాటికి ఎవరు పెడతారు? <laughs>
ఇంత ఇంత కోతులు ఒకట, ఇంత ఇంత కోతులు చాలు నాకు. రెండు కాయలు అయితే సరిపోతాయి కూర, అంతే కదా.
అవును, మధ్యాహ్నానికి ఒక వంకాయ, సాయంత్రానికి ఒక వంకాయ.
ఒకేసారి వండేసుకుంటాను, రెండు పూటలు తింటాను.
పోన్లే, మంచి పని చేస్తున్నాం అమ్మ. అది
మరి గడ గడ లేవాలేనండి.
ఫంక్షన్ అది వస్తుందా మీకు?
వస్తున్నదండి, పెన్షన్ వస్తున్నది.
డబ్బులు అవి సరిపోతున్నాయా?
మరి సరిపోతే మరి ఏం చేద్దాం, అలాగా సరిపెట్టుకోవడమే. ఇంకా బియ్యం మరి నెలకు 5 కేజీలు ఇస్తున్నారు కదా బియ్యం.
అవును.
ఇంకా కాకపోతే మనం మా ఘాటి మీద అటు రప్పులు అటేపో నాకు చూడ్డానికి ఎవరు వచ్చినా తెస్తున్నారు బియ్యాలు. అదే మొన్న మా కూతురు ఉప్పు ఊర అవంతా తెచ్చి నూనె అవన్నీ వదిలేసి కూడా.
తెచ్చిందా? సరే పోన్లే, నేను కూడా ఒక కూతురులాగా అనుకో, నీకు బియ్యం ఇస్తాను, తీసుకుంటావా? బా ఎంత బాగా నవ్వే.
<laughs> తీసుకుంటారు మరి ఎందుకు తీసుకోను.
డబ్బులు అవుతాయి, కాకపోతే మేము డబ్బులు తీసుకుంటాం అనమాట, ఊరికే ఇవ్వకూడదు.
ఆహా.
బస్తాకు 100 రూపాయలు, 25 కిలోలు 100 రూపాయలు.
మరి ఇప్పుడు ప్రస్తుతానికి మరి రేపు పెన్షన్ వస్తేనే నాకు డబ్బులు అవుతాయి.
మరి ఎలా మరి ఇప్పుడు మళ్ళీ మేము ఫంక్షన్ టైంకి మళ్ళీ రాలేము కదా, అంత పెద్ద కారు వేసుకొని రాలేను కదా. బియ్యం బస్తా తీసుకురండి. బియ్యం బస్తా చూసాక మా అమ్మ 100 రూపాయలే.
ఉందండి, ఉందా?
సరే అయితే తీసుకురండి, తెస్తారులే. వెళ్ళారు తేడానికి.
అలాగమ్మా.
మళ్ళీ నువ్వు ఇవ్వను అంటే ఇక తేనవ్వను అనమాట. ఇస్తాను అన్నావు కాబట్టి అందుకని వెళ్ళారు.
ఉందా కదా, ఉంది, ఎలా చేసుకుంటానులేమ్మా, ఇస్తానులే ఇస్తానులే.
అవందే మంచి మా అమ్మవు నువ్వు. 100 రూపాయలకి ఏం వస్తుంది? ఏ రావట్లేదు.
ఏటి వస్తుందమ్మా, ఒక నూనె బాట ఒక్కటే వస్తుంది, ఇంత నూనె అంతే కదా.
అవును అంతే అంతే. నీకు నూనె కావాలా?
నూనె అండి. మరి ఇప్పుడు డబ్బులు అమ్మ, ప్రస్తుతానికి డబ్బులు ఉండాలా?
ఓ పోన్లే, ఆ నూనె ప్యాకెట్ బియ్యం కొంటున్నావు కదా, నూనె ప్యాకెట్ ఫ్రీగా ఇస్తున్నాను నీకు, సరేనా? అది 180 రూపాయలు నూనె ప్యాకెట్, నీకు 100 రూపాయలు అన్నీ కలిపితే 100 రూపాయలకి ఇస్తాను.
అమ్మ నేను ఏది ఎక్కువగా చెప్పుకోను, లేనిది ఉన్నదనాను, ఉన్నది లేదనాను, అంతే కదా.
అవును అంతే అంతే.
ఇప్పుడు ఆ 100 రూపాయలు ఎలాగున్నావంటే నిన్న మా కొయ్యూరు చుట్టాలు వచ్చారు, వచ్చమ్మా మేము తేవాలంటే తేలేము, నువ్వు కొనుక్కో ఏది కొనుక్కుంటావా అని చేతిలో పెట్టేసి వెళ్ళారు.
ఓకే, ఆ 100 నీ దగ్గర ఇప్పుడు ఉంది అందుకనే.
ఉన్నది.
సరే పోనీలమ్మాయి, పోనీలు అయితే ఆ 100 రూపాయలు తీసుకుని నేను వెళ్ళిపోతాను. బియ్యం బస్తా
అలాగమ్మా.
నచ్చింది కదా
ఏదో ఆ దేవుడి దయ వల్ల నచ్చినా మనం సరిపెట్టుకోవాలి, నచ్చకపోయినా సరిపెట్టుకోవాలి, అంతే కదా అమ్మా.
అమ్మ? అందులో ఏమేమి ఉన్నాయి చూడు, నీకు 100 రూపాయలకి ఎన్ని ఇచ్చానో చూడు ఒకసారి.
ఇవన్నీ తీయాలంటే అమ్మా మేడం గారు ఎక్కువగానే ఉన్నాయి, ఏ తీయని కదా.
నీకేది కావాలో అవి తీసుకో.
ఓహో అలాగా.
100 రూపాయలకి నీకు ఏవి కావాలో అవి తీసేసుకో. అవి తీసేసుకొని పక్కన పెట్టుకో, ఈ పక్కన పెట్టు. నువ్వేం తీసా మళ్ళీ నాకు కనబడాలి.
ఇదేంటంటే ఇది నూనెనా?
ఆయిల్, నా నూనె, సారీ
ఇంక ఇది ఉన్నది కదండి, ఇది చింతపండు ఉన్నది.
చింతపండు మీకుంది సరే.
మరి ఇంకేంటమ్మా? ఇదేంటి బాబు ఇది?
బిస్కెట్ ప్యాకెట్ ఏమ్మా?
వద్దులేండి అమ్మా. మరి ఇంకా మనం సంటి పిల్లలం కాదు కదా తినుకోండి.
అయ్యో మీ సంటి పిల్లలతో సమానం.
ఇవేంటి బాబు?
చూడు బాబు, పచ్చడి ప్యాకెట్, పచ్చడి డబ్బా వద్దా?
పచ్చడా?
కారం అది లేదు కదండి.
కారం కూడా ఉంది. పచ్చడి వద్దా?
ఇది ఒకటి తీసాను కదండి.
ఆహా, ఒకటి చాలా.
చాలమ్మా, చాలు.
ఆహా, సరే అమ్మా, నీ ఇష్టం, నీకు ఏది కావాలో అది తీసుకో.
ఇదేంటమ్మా?
అదా ఉప్మా నూక.
వద్దులేండి అమ్మా,
ఏమ్మా ఉప్మా చేసుకోవా?
చేసుకుంటాను కానీ ఇంకా
డబ్బులు సరిపోవట్లేదు.
ఇది కొబ్బరి నూనె.
అవునమ్మా, కొబ్బరి నూనె. ఏమ్మా అది కూడా వద్దా?
వద్దులేండి అమ్మా.
ఏమ్మా
మరి నువ్వు ఏదో అమ్ముకో మరి, ఇంకా నాకు అన్ని నాకే ఇచ్చేస్తే నా దగ్గర డబ్బులు మరి.
పర్లేదు, నీకు ఏదైనా కావాలంటే తీసుకో. 1 2 తీసుకో, ఇంకో 2 3 తీసుకో.
ఇంకేటమ్మా?
మంచి మా అమ్మ. మళ్ళీ నాకు డబ్బులు తక్కువైపోతాయి, ఆవిడ తీసేసుకుంటే నేను అమ్ముకోవడానికి మళ్ళీ తక్కువ అవుతాయని.
అంతే కదా బాబు. అమ్మ కారం అన్నారండి, ఇదా?
కారం.
ఇదేనా కారం? ఇది కారం.
కారం అదే కావాలా? సరే అయితే.
ఇది చూద్దాం మేడం గారు, పప్పు కదా,
పప్పే, కందిపప్పు వండుకుంటావా?
కందిపప్పు. ముందు చూద్దాం మరి. ఇది పంచదార,
సబ్బులు వద్దమ్మా?
సబ్బులు వద్దండి, ఎందుకంటే కొట్టి ఓడగాం కదా, మొన్ననే తీసేసుకున్నాను.
సరే. అయ్యయ్యో తీసేసుకున్నావా?
మరి మీరు వస్తారని నాకు తెలియదు కదమ్మా.
అవునవును, ముందే చెప్పలేదు. పక్కన ఒక అబ్బాయి ఉన్నాడు కానీ చెప్పడు ఇలాంటివి ఏవిని.
మొన్ననే కొట్టే నాకు ఓడకామమ్మా, సరిపోను కదా.
అయ్యో ఆ డబ్బులు ఏమో నాకు ఇచ్చి ఉండే సరిపోయి ఉండేది. నేనైతే సగం రేటుకే ఇస్తాను. పంచదార.
ఇది పంచదార అండి. ఇంకా ఏటి ఉన్నాయో మరి కింద. ఏది అండి ఇవి? అమ్మ కారం అన్నావు కదా,
తెలీదు, కనపడ. కారం తీస్తావు ఆల్రెడీ, కంది పప్పు కింద ఉంది.
ఏది? ఇదా? ఇది కారం, ఇది పప్పు, ఇది పంచదార, అలాగేనా? ఇది నూనె.
ఆయిల్, నూనె
ఇంకా చాలండి మరి.
చాలా.
వీటికి అన్ని ఎన్ని డబ్బులు మరి?
150.
150.
తెచ్చిమ్మమ్మ, వెళ్ళిపోతాను.
సరేలే మరి, గోడాన్స్ కాడ 5 కేజీలు ఇస్తున్నారు, కానీ చుట్టామంతా అందరూ మనం కలిసి ఉండాలి,
అవును, ఉండాలి ఉండాలి, అంతే అంతే
అంతే కదమ్మా. చుట్టాలన్న మామ అందరు కలిసి ఉండాలి. మరి ఇప్పుడు డబ్బులు ఉండగా తీసుకుంటున్నాను, అంతే కదా.
అంతే అంతే.
ఇది ఉందా బాబు?
డబ్బులు అమ్మా, డబ్బులు ఎందుకమ్మా?
ఇంకేంటి అమ్మా?
మా అమ్మ చీర సంగతి చెప్పడం మర్చిపోయాను. చీర కూడా అమ్ముకుంటాను.
చీర వద్దండి నాకు ఇప్పుడు మట్టు. మరి
500 ఉన్నాయి.
ఇవన్నీ నాయి కావు కదా. ఇది ఇది చెప్పే కానీ ఇది ఇది ఇప్పుడు చీర ఎంత అన్నావమ్మా?
అవి అంటే లెక్కెట్టమ్మా డబ్బులు. చీర 50.
ఏవయ్యా?
50.
ఒకే భయ 150?
ఒక 50.
ఇక ఈ సామాన్కేమో చూసుకోండి మీరు.
మొత్తం 200 చీర కావాలంటే.
మరి ఇయ్యు మరి.
సరే అయితే అమ్మయ్య పోనీలేమమ్మ, ఇవన్నీ మోసుకెళ్ళలేమో అనుకున్నాను, ఎంత భయపడ్డానో. మా అమ్మ భలే చవకగా నువ్వు కొట్టేసావు తెలుసా, లాస్ట్లో మాకు ఒక్కటే మిగిలిపోయింది అనమాట. అందుకే లక్కీకి నీకు ఇచ్చేస్తున్నాను. నీకు దుప్పటి కావాలా? ఇది ఫ్రీ. ఇవన్నీ కొంటున్నావు కదా, ఇది ఫ్రీ.
అది మీ దయ, మా బెన్నలింగం దయ వల్ల, మా దొడ్డుకుండమ్మ దయ,
నా అబ్బా ఎంత ఆనందం ఫ్రీ అనగానే.
మా దేవుడు దొడ్డుకుండమ్మ మరి.
దేవుడు పంపించాడు. డబ్బులు తీసుకున్నావమ్మా? లక్కెట్టు సరిగ్గా ఉన్నాయో లేవు. ఇంతమ్మా చీర బాగుందా?
ఇంకే
బాగుంది, మంచి చీర. ఇందా చీర.
నూరేళ్ళు చిరంజీవి చిరంజీవి విష్ణు దీవెన విశ్వాస దీవెన బ్రహ్మ దీవెన నూరేళ్ళు.
అమ్మ నీ దగ్గర డబ్బులు తీసుకున్నా కూడా నన్ను దీవించావా? సరే.
మరి ఏం చేద్దాం మరి, అంత అంత భగవంతుడే.
ఇందా దుప్పటి. సరే మమ్మ దుప్పటి తీసుకో.
అలా
ఏమేమి తీసుకున్నావు నువ్వు అంటే
చూసుకోండి, మీరే చూసుకోండి.
కందిపప్పు, కారం, పచ్చడి డబ్బా, కొబ్బరి నూనె, పంచదార, ఆయిల్, టీ పొడి, ఇవన్నీ నీకేమమ్మ. ఉంచుకోలే, అదిపోయింది. డబ్బులు ఇచ్చావు కదా,
కాదు మేడం గారు, మరి ఇందులో ఉన్నాయి కదా అడుగులు, అవన్నీ నేను ఉంచుకోడా?
అవన్నీ నీకే ఫ్రీ. ఉచితంగానే ఇస్తున్నా, ఆ డబ్బులకి ఇచ్చేసానులే, తీసేసుకో. ఇవన్నీ కొన్నందుకు నీకు మళ్ళీ డబ్బులు ఇస్తున్నాను.
అబ్బా దేవుడా దేవుడా మరి.
ఇవన్నీ కొన్నందుకు మళ్ళీ నీకు డబ్బులు. ఈ డబ్బులు తీసుకున్నందుకు ఈ డబ్బులు కూడా నువ్వే తీసుకో.
అబ్బా ఏ అమ్మా,
తీసుకోమ్మా, నీ దగ్గర మాకెందుకమ్మా డబ్బులు, సరదాగా అన్నాను కాసేపు, ఇస్తావా ఇవా అని.
ఓ
సంతోషమేనా?
సంతోషం అమ్మా. మా అమ్మాయిలు కూడాను ఇంత ఆనందంగా చెప్పలేదు, చూడలేదు, అంతే అంతే కదండి.
అవునా? తెలీదు మరి నీ కూతుర్లు ఎలా చూస్తున్నారు నాకు తెలియదులే, కానీ మంచి చీర కట్టుకొని చక్కగా వంట చేసుకొని కడుపు నిండా అన్నం తిను రాజులమ్మ.
నా పేరు రాజులమ్మ అండి.
సరే, ఆ డబ్బులు జాగ్రత్త.
అలాగా అమ్మా,
నువ్వు కడుపు నిండా అన్నం తింటే నేను చాలా సంతోషిస్తాను. అలా నవ్వుతూ ఉండు. నువ్వు ఎవరిపైన ఆధారపడకు. నీకు ఎవరో ఒకరు నాలంటి వాళ్ళు వస్తూనే ఉంటారు, నీకు ఇస్తూనే ఉంటారు అనమాట. నీకు కల్మషం లేదు, నీ మనసు మంచిది, అందుకే నాలంటి వాళ్ళు వస్తూ ఉంటారు, నీకు ఏదో ఒకటి ఇస్తూ ఉంటారు. సరేనా? సంతోషంగా ఉండు.
సంతోషం అండి, సంతోషం సంతోషం.
ఓకే అమ్మ, నేను వెళ్ళొస్తా.